ఈ నెల ఎనిమిదో తేదీన జరగాల్సిన సాగునీటి సంఘాల ఎన్నికలు వర్షాల ప్రభావంతో వాయిదా వేయడం జరుగుతోందని, తదుపరి రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఎన్నికలు జరిపేందుకు ఓటర్ లిస్టు సంబంధిత ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి మీడియా ముఖంగా తెలియజేశారు.
యా, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన మార్కాపురము మండల పరిధిలో ఉన్నటువంటి కొన్ని అంశాల మీద మాట్లాడదామని చెప్పేసి ఈ రోజున ఇక్కడ కలవడం జరిగింది. మొదటగా రాష్ట్ర ప్రభుత్వం వారు నీటి సంఘాల ఎన్నిక ఎనిమిదో తేదీ జరగాల్సింది. రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అధిక వర్షాల ప్రభావంగా దీన్ని పోస్ట్పోన్ చేస్తూ నిన్న సాయంత్రము ఒక అనౌన్స్మెంట్ అనేది జరగడం ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా నీటి సంఘాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రస్తుతానికి ఆపడం జరిగిందండి. అందులో ఓటర్ల జాబితా ఫైనల్ అయిపోయింది, వెన్యూలు మొత్తం అన్నీ కూడాను పూర్తవడం జరిగింది. ఇంకా కేవలము ఆ సంబంధిత ఎన్నిక నిర్వహించడానికి నోటిఫికేషను, ఆ తదుపరి ఎలక్షన్ మాత్రమే మిగతా మిగిలింది. సో దాన్ని తదుపరి రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి ఆదేశాల ప్రకారంగా మా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా జిల్లా కలెక్టర్ గారు ఇచ్చేటువంటి ఆదేశాల ప్రకారంగా తదుపరి ఇన్ఫర్మేషన్ మీకు మళ్ళీ చేరవేస్తాము అని ఈ యొక్క విషయంగా తెలియజేస్తున్నాం.